ఎక్కడ ఉంటుంది?
హ్మ్.
ఈ నాడి ఇది సహస్రారంకి సంబంధించిన నాడి ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ నాడి పైన ఫస్ట్ ప్రెజర్ ఇవ్వాలి,
హ్మ్.
దాన్ని యాక్టివేట్ చేయాలి ఫస్ట్.
హ్మ్.
ఇలా ఉంటుందా?
హ్మ్.
ఇలా పాపట్టు ఎవరికైనా అంతే. అందుకే ఇంతకుముందు పాపట్టు తీసేవాళ్ళు, బాగా బాగా మర్దన చేసేవాళ్ళు.
అవునవును. అవును. హ్మ్.
ఇలా ఉందా? ఫోర్స్ ఉండాలి బాగా, అవన్నీ లెయ్యాలి కదా నాడులు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి ఇలాగా ఈడి వరకు,
హ్మ్. హ్మ్.
ఇక్కడి వరకు అంతే. లేయర్ లేయర్ తీసుకుంటా పాపట్లు పాపట్లు తీసి ఇలాగా.
హ్మ్. ఏ నూనె పర్వాలేదా? ఏ నూనె రాదు ఆవ నూనె.
ఆవు నూనె, నువ్వుల నూనె, ఏదో ఒకటి.
హ్మ్.
ఆవు నెయ్యి.
ఆముదం పర్ఫెక్ట్ అమ్మా.
అవును. ఓకే. ఓకే.
ఓకే, మిగతా దాంట్లో కంటే ఆముదం పర్ఫెక్ట్.
అవును. హ్మ్.
అంతే, లేయర్ లేయర్ తీసుకుంటా
ఆయిల్ అప్లై చేయాలమ్మా ప్రతిదానికి.
కాటన్కి పెడతా ఉండాలి.
ఓకే
ఈ మొత్తం ఇదంతా ఇది ఉంటుంది కదా, ఇదంతా
హ్మ్. హ్మ్.
శీర్షాసనం వేయండి, ఉన్న రోగాలన్నీ పోతాయి.
వేస్తా.
రోజు వేయాలి శీర్షాసనం,
మాడు దగ్గర నొప్పి వస్తుంది అయినా కానీ వేయాలి.
ఆ!
భరించాలి.
పర్వాలేదు. వచ్చినా పర్వాలేదు. సర్వరోగ నివారణ అయినప్పుడు వేయాల్సిందే.
కొంచెంసేపు వేసి మళ్ళీ వేయటమే, ఒకసారి వేయలేకపోయినా.
అంతే. హ్మ్. ఏదైనా 3 సార్లు కదా ఆసనాలు.
అంతా మూడే, ప్రపంచమంతా మూడే, త్రిమూర్తం త్రివేదం త్రినాదం
అంతా మూడే. ఈ ఏడు వాటికి 3 చేయాల్సిందే.
అంతా మూడే.
అమ్మా, ఇది చేతితో రాయకూడదా? కాటన్తోనే రాయాలా?
ధూళి అయితే అంటుతుంది.
మీకు స్పీడ్ మోషన్ ఉంటుంది అయ్యా, మూమెంట్ ఉంటుంది.
అది నాకు పంపించండి వీడియో.
పంపిద్దాం.
మొత్తానికి మీరు ఇలాంటివన్నీ చేస్తున్నారు. నేను అసలు ఫోటోలకి వీడియోలకి విరుద్ధం.
ఏలే మీ తల ఒకటే,
మనకు ఐడియా.
అయినా ఇప్పుడు మీరు చేసుకోవాలనుకో ఎట్లా?
మీ తల ఒకటే అయ్యా, ఫుల్ రావట్లేదు అటు.
మీరు ఎవరికైనా చేయాలన్నా
నాకు స్పర్శ అమ్మ చెప్పింది కదా అది.
మీకంటే అనుభవం మాకు తెలియాలి.
ఇది ఎవరికైనా మా మైగ్రేన్ కానీ, తలనొప్పి కానీ, సైనస్ కానీ, ఎవరికి ఏ హెడ్ స్పాండిలైటిస్ కానీ, ఎవరికి తలకి సంబంధించి ఏది ఉన్నా కూడా ఇది చేయటము, శీర్షాసనం వేయటం అంతే.
ఓకే. ఓకే.
ఇదే రోగ నివారణ అన్నిటికీ.
No tablets, no doctor,
No tablet.
No doctor tablet కాదు, నీకు నువ్వే డాక్టర్ కా, నీకు నువ్వే భగవంతుడికా.
డాక్టర్.
విద్యను అమ్ముకోవద్దు, నమ్ముకో అంతే కదా.
ఎందుకంటే ఆల్రెడీ అది ఇది చూడండి, ఇవి ఉంటాయి కదా
అవునవును.
ఫింగర్స్.
ఈ టిప్స్, వీటితో ప్రెజర్ ఇవ్వాలి.
మేము దీనికి కూడా ఓ అని మొత్తుకుంటాం. అమ్మ
అందుకే నీకు చేయట్లేదు, జుట్టు ఎక్కువ ఉందని.
కాదు అయినా
ప్రెషరా అమ్మాయి మరి చేయబడితే
నాకు అలా చేస్తుంటే స్విచ్ లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి
అనే అందరికీ ఆన్ చేయాలి అయితే ఇప్పుడు.
అందుకే 72,000 నాడులు ఇక్కడే ఉంటాయి.
ఇక్కడే ఉంటాయి కదా.
ఇప్పుడు స్విచ్ చేస్తే లైట్ అయ్యి ఎలాగ ఆరిపోద్ది, ఇలా చెయ్యేస్తుంటే వెలుగుతుంది, మళ్ళీ ఆరిపోతుంది.
అష్టదలో పరివేష్టిత లింగం,
సర్వ సముద్భవ కారణలింగం.
సర్వసముద్భవ కారణలింగం.
అదే లింగం ఇది, ఇదే లింగం ఇది.
అన్నిట్లో ఉద్భవించేది అక్కడి నుంచే.
చిన్నప్పుడు అందుకే అక్కడ మాడ మెత్తగా ఉండి
చిన్నప్పుడే
మెత్త గుంటలాగా
మాడు పెడతారు
ఇట్లా నూనె పెడతారు.
ఉంటుంది చిన్నపిల్లలకి.
ఎందుకంటే
చిన్నపిల్లలకి, మాడు కొట్టుకుంటూ ఉంటారు,
ఆవిడ రాస్తారు అక్కడ.
అట్లా కదా, అక్కడ దుమ్ము ఫామ్ అవడానికి లేట్ అవుతుంది.
వాళ్ళకి బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అయి ఉంటుంది.
ఉంటుంది.
అది
7 సంవత్సరాల తర్వాత మూసుకుపోతుంది.
మూసుకో.
అదనమాట.
అందుకే కదా చిన్నపిల్లల్ని దేవుడితో సమానం అని ఎందుకన్నారు.
వాళ్ళు మాట్లాడరు కానీ వీళ్ళు మాట్లాడితే
అందరూ దేవుళ్ళే, మనం దేవుణ్ణి మర్చిపోయాం.
ఇలా అన్నప్పుడు 72,000 నాడులు యాక్టివేట్ అవుతాయి.
మన రాక్షసులు దేవుళ్ళ. ఓ
ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్. దీన్ని రిపేర్ చేస్తే బాడీకి ఎక్కడ రోగం ఉన్నా పోతుంది.
పోతే
అంతేకాని బాడీకి ఎక్కడ వస్తే ఆడ ట్రీట్మెంట్ కాదు, ఈడ ట్రీట్మెంట్ ఇస్తే అది ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది.
చెక్ చేయకూడదు.
ఏమంటారు, మెయిన్ స్విచ్లో ఏడో స్విచ్లు పడిపోయి ఉంటాయి.
అవునవును. మీటర్ మీటర్ మెయిన్ మీటర్ అంతే.
మెయిన్ ఆపితే కరెంట్ సప్లై రాకుండా ఉంటుంది.
ఇలా చేస్తే మొత్తం కండలు కదులుతాయి చూడు. చేసేవాడికి లాభమే, చేయించుకునేవాడికి లాభమే.
చేసుకునేవాడు.
స్వామి కార్యం సౌకర్యం.
చేయించుకున్నోడికి ఎక్కువ లాభం.
మనకి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ప్రెజర్ అవుతాయి.
అవును, పంచభూతాలు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
అవును.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఉంటుందా, ఈ నాడి ఉందో సుష్మా నాడి, దానిపైన వెంట్రుకలు పీకాలి, లాగాలి.
పైకి
యాక్చువల్గా
అది జుట్టు అంటట్లేదు, నా జుట్టు పట్టుకోండి కొంచెం
ఇవన్నీ యాక్టివేట్ కావాలి కదా.
గుండు కొట్టించిన వాళ్ళకి ఎలాగమ్మా?
అమ్మ,
గుండు కొట్టించిన వాళ్ళకి ఇంకా అదే కొట్టడమే,
ఇదొకటేగా.
చేతితో కొడుతుంది.
ఇంకా ఈజీ అది.
ఓకే.
ఇది ఇప్పుడు దీన్ని చేయాలంటే కష్టము, దాన్ని చేయాలంటే ఇంకా ఈజీ.
కష్టం.
అందుకే నిన్ను ఎంచుకున్నారు ఇప్పుడు.
బా ఎన్నికైనా మాటలు దేనికైనా రెడీ నేనా?
రెడీగా ఉండేవాడే కదా పరమాత్మ.
నేను మాట్లాడతలేదు, ఆ భగవంతుడు నాతో మాట్లాడిపిస్తాడు.
ఉమ్,
నేను అనేది నేర్చుకున్నది విద్య.
ఉమ్,
స్పాంటేనియస్గా వచ్చేదంతా ఆయిందే, నాదెందుకు అవుతుంది?
ఉమ్.
మళ్ళీ నాకెందుకు ఆ దోషం?
కొండనాలుగు అయిందని ఈ పైన ఎంట్రుకలు లాగుతూ ఉంటారు, అప్పుడు తగ్గిపోద్ది. సిస్టమ్ ఇదే అసలు.
సిస్టమ్ దానికి ఆ కొండనాలు పడినవాడికి
అదే
ఇక అది లాగినప్పుడు
దగ్గు వచ్చిన ఆయనకి
ఆ సిస్టమ్
మటుకు మీకు పలానా దేవుడు కనిపిస్తాడు.
దగ్గు బాగా వస్తుంది చూసినారా?
అదే అందుకే అర్థమైంది, మీ ఫేస్ ఇట్లా ఇట్లా అంటున్నాడు.
ఉమ్,
మన బాడీ అబద్ధం ఆడదు, మనిషి అబద్ధం ఆడిన బాడీ లాంగ్వేజ్ కరెక్ట్ ఎప్పుడు చెప్పేస్తుంది బయటికి.
తెలుస్తుంది.
ఎవరికైనా దగ్గు విపరీతంగా వస్తుంది అనుకో, ఈడ పెట్టి ఈ ఎంట్రుకలు ఇలా పైకంటే అది టక్కని ఒక శబ్దం వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఓ
అప్పుడు చిటిక్కి అప్పుడు అది దగ్గుపోతుంది.
చిటిక్కుమని.
అంతేకాని దీన్ని పోయి సిరపులు మింగితే పోదు
ఎక్కడమ్మా? ఎక్కడ ఎక్కడ లాగాలమ్మా?
అప్పుడు కఫం వచ్చి ఆయాసం మీద దగ్గుతూ ఉంటారు, వాళ్ళకి కూడానా?
సెంటర్లో ఎక్కడ లాగాలి అని అడుగు అమ్మా, ఎక్కడ
అంతే.
ఎక్కడ లాగాలి?
లాగాలి అని చెప్తున్నాను.
మధ్యలో అమ్మ ఇలా.
ఓకే ఓకే.
సెంటర్ బ్రహ్మరంధ్రం దగ్గర
ఇది పూర్వకాలంలో నిద్ర వస్తే నిద్రపోవద్దు నేను దారం కట్టి ఈడ కడతారు, కట్టి పైన పెడతారు.
దారం కట్టేవాళ్ళు. అవునవును,
అప్పుడు ఆ గ్రంథి మేలుకుంటుంది లేచి, అందుకే ఈడ కట్టుకొని పెట్టుకుంటారు వాళ్ళు.
నిద్రపోకుండా.
ఉమ్.
అన్నీ వాళ్ళు చేసింది ఏది తప్పు కాదు, అంతా సైన్సే, నిజమైన సైన్స్ అది, మూఢాచారం కాదు అది.
తప్పు కాదు. ఆయనకి బాధ ఎక్కువైతున్నట్టుంది, ధ్యానంలోకి వెళ్ళిపోతున్నాడు.
ధ్యానంలోకి వెళ్తే నొప్పి తెలియదు.
తగ్గదు, తగ్గలేదు.
అందుకే చేసేవాడు చేయాలి, చేయించుకునేవాడు చేయాలి. నాలో ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది.
అవసరమైతే చూసేవాళ్ళు కూడా చేయాలి.
చేస్తామా?
మీ జోకులు ఆపుతురు.
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టిప్స్తోనే ఇలాగా
గట్టిగా నొక్కి పెట్టాలి.
ఇది ఉంటుందా దీంట్లో, అప్పుడు అన్ని నిద్రాణంలో ఉన్న పాము ఎలా నిద్రపోతూ ఉంటుందో తన్ని తోక కొడితే లేస్తుంది.
లేపు పిలిచినట్టు
అలాగా ఇలా కొడితే అన్నీ ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో మలినాలు అన్నీ కూడా లేచి కూర్చుంటాయి.
అన్నీ లేచి కూర్చుంటాయి
ఇంకే రోగం ఎక్కడిది, ఇక్కడ సరి చేయాలి వ్యవస్థను.
ఇక్కడ. అందుకే చిన్నపిల్లలకి మాడంటూ మాడంటూ అని మాట అంటే వాడు.
ఇప్పటికి తెల్లారులేస్తే సాయంత్రం లేస్తే నూనె రాస్తారు.
అంటారు కానీ దాని అర్థం తెలియదు.
అదే ఇప్పుడు తెలుస్తుంది.
అది
ఇప్పుడు తెలిసింది కదా.
ఇప్పుడేందో స్టైల్ అని నూనె రాసుకోకపోవడం, తల.
అప్పుడు తెలియదు. ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, లైన్లోకి వస్తారు.
నేను సంవత్సరాలు సంవత్సరాలు నూనె రాస్తాను వస్తున్నది అని నూనె రాయడం మానేసిన, ఇప్పుడు రాసుకుంటాను ఇంకా.
నేను చెప్తున్నాను చూడమ్మా,
ఇప్పుడు పిల్లలు మొత్తం అదేగమ్మా.
అమెరికాలో యూకేలో లాజిక్ ఉంది అంటే వాళ్ళు చేస్తారు, లాజిక్ లేదు అంటే మూఢనమ్మకం.
అవును,
నువ్వు చేయంటే చేయరు ఎవరు, లాజిక్ ఉందంటే చేస్తారు.
చేయరు.
ఇలా జరిగిన ఒక ఎక్స్పెరిమెంట్ నేను చెప్తాను.
అని అప్పుడు జుట్టు కూడా బాగా పెరుగుతుందమ్మా ఒత్తిగా.
ఉమ్, ఉమ్.
పెరుగుతుంది, ఊడిపోకుంటుంటారు.
మరి అదే నాకు ఊడిపోతుంది.
ఇది ఉంటుంది కదా, ఈ రెండు భాగాలు ఇలా చేసి, ఇది ఆడవాళ్ళకైతే ఇలాగా రెండు పిల్లలు
రెండు జడలు వేస్తాంగా.
అలాగా తిప్పి వదిలిపెట్టాల.
ఓ.
జడ వేయడానికి రావట్లే ఇక్కడ.
ఇలాగ.
పెద్ద లెంత్ చేయకండి వీడియో.
దగ్గరగా ఉంది.
మళ్ళీ మాకు పంపించడానికి రాదు.
ఇలాగ.
ఏం కాదు.
ఇలాగ రెండు సార్లు టూ సెట్స్ చేయాలి. ఒకసారి అయిపోయినాక మళ్ళా.
పావు గంట కానీ ఎక్కువ ఉండదుగా.
కట్ చేసి మళ్ళీ చేయండి.
అసలు అర్థం కావట్లేదు అసలు. పంపిస్తే.
కట్ చేసి.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయండి, పర్లేదు.
అయిపోయింది, ఇంకేముంది?
అయిపోవడం ఎక్కడ ఇంకా?
అయిపోయింది, అయిపోయింది.
అమ్మ ఏదో చెప్తాను కదా అది.
అటు రాయటం.
ఇలాగ రెండు సార్లు, ఇంకోసారి కూడా చేయాలి దీనిపైన ఇలాగ మళ్ళా మళ్ళా స్టార్టింగ్. ఇంకా అవసరం లేదయ్యా మీకు.
ఫస్ట్.